ఇక్కడ వచ్చేసి కొంచెం పట్టులాగా అంటారు కదా, అలాంటి డిజైనర్ తీసుకొని వచ్చానండి. Total foil print designer. Okay, నేనే ఫస్ట్ ఆల్ చెక్ చేశాను, ఇది ఫాయిల్ ప్రింటేనా అసలు? No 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 this is weaving అన్నమాట. ఓకేనా, ఇది వీవింగ్ ప్యాటర్న్ ఉందండి. వీవింగ్ లో ఇచ్చేసి హ్యాండ్ వర్క్ లో ప్యాటర్న్ ఇచ్చేసారు. అండ్ ఇది వచ్చేసి మన బాటమ్, అండ్ ఇది వచ్చేసి మన దుపట్టా. దుపట్టా కూడా మీరు చూడొచ్చు, ఎంత షైనింగ్ ఫుల్ దుపట్టా అనేది ఇక్కడ ఉంటుంది. సో ఎవ్రీవన్, సో ఇప్పుడు వచ్చేసి చాలా మంది కస్టమర్స్ రిక్వైర్మెంట్ ఏం చేస్తున్నారు తెలుసా? కుర్తీ చూపించండి, డ్రెస్ మెటీరియల్ చూపించండి, కిడ్స్ వేర్ చూపించండి అని చాలా మంది నన్ను కామెంట్ సెక్షన్ లో మీ సజెషన్ గురించి అడుగుతున్నారు. సో this is ఏంటంటే కుర్తీస్ అయితే చాలా మెస్సీ ఉందండి కౌంటర్. యాక్చువల్గా కుర్తీ సెక్షన్ మాకు అస్సలు ఖాళీ దొరకడం లేదు. చూపించానా చూడొచ్చు, కుర్తీ సెక్షన్ లో వచ్చేసి కస్టమర్స్ మీద కస్టమర్స్ ఉన్నారండి. ఎంత రష్ అంటే అంత రష్ గా ఉంది కాబట్టి మనకి యాక్చువల్లీ ఏంటంటే ఇక్కడ ప్లేస్ అనేది దొరకడం లేదు. సో that's why మనం ఏం చేసే చేపిస్తామంటే ఈ డ్రెస్ మెటీరియల్ కౌంటర్ లో కొన్ని కలెక్షన్ తీసుకున్నానండి. కొన్ని కలెక్షన్ తీసుకొని ఈ వీడియోలోనే షేర్ చేస్తున్నాను అనమాట. సో వీడియో చూద్దామా? సో ఈ వీడియోలో ఏంటంటే డ్రెస్ మెటీరియల్ వచ్చేసి సిక్స్టీ ఎయిట్ రూపీస్ నుంచి మొదలు అనుకుంటా. ఒకసారి మనం కనుక్కుందామా? కిత్నా స్టార్ట్ है यहाँ से? Seventy eight. Okay, sorry, నేను టెన్ రూపీస్ తక్కువ చెప్పాను. సెవెంటీ ఎయిట్ రూపీస్ నుంచి మొదలవుతుందంట ఇక్కడ డ్రెస్ మెటీరియల్ లో. దీనిలో వచ్చేసి ఒక్క నిమిషం అడుగుదాం. इसमें दुपट्टा भी आता है? नहीं आता, సిర్ఫ్ టాప్ are bottom. Okay, so దీంట్లో సెవెంటీ ఎయిట్ రూపీస్ లో ఓన్లీ టాప్ అండ్ బాటమ్ వస్తుందంట, దాంట్లో దుపట్టా రాదు. అండ్ దాని గురించి ఇంకా ఏదైనా ఎంక్వైరీస్ ఉంటే స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి కదా, అక్కడ కాంటాక్ట్ చేసుకొని అన్ని కలెక్షన్ గురించి ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు వచ్చేసి నేను ఈ కౌంటర్లో వచ్చేసానండి. ఈ స్పెషల్లీ కౌంటర్ ఏంటంటే లాంగ్ గౌన్ స్పెషల్ కలెక్షన్స్ ఉన్నాయి. కానీ ఇప్పుడు ఈ కౌంటర్లో నేను సెపరేట్గా కలెక్షన్ తీసుకొని వీడియోలోనే షేర్ చేస్తున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను తీసుకొని వచ్చాను ఇలాంటి బ్యూటిఫుల్ డిజైనర్ ఐటమ్ చూడొచ్చు. యాక్చువల్లీ ఇది ఏంటంటే మీరు అఫీషియల్ అంటే కొంచెం సింపుల్ అండ్ సోబర్ కలెక్షన్ తీసుకొని వచ్చాను విత్ షిఫాన్ మెటీరియల్ లో దుపట్టా అనమాట. దుపట్టా వచ్చేసి two point five meter length లో దుపట్టా ఉంటుందండి, చూడొచ్చు. డబల్ ఫోల్డెడ్ చేశాను. సో దీనిలో వచ్చేసి నార్మల్ గా ఇలా పట్టి ట్యాప్ డిజైన్స్ ఇక్కడ ఇచ్చేసి సిరోస్కి డ్యామేజ్ తో పాటు చాలా గ్రాండ్ లుక్ చేశారు. దాని తర్వాత విస్కో జార్జెట్ లో నేను కలెక్షన్ తీసుకొని వచ్చానండి. ఇది కూడా చాలా గ్రాండ్ లుక్. అండ్ ఇది చూడ్డానికి అయితే చూడొచ్చు మీరు, ఇక్కడ వచ్చేసి కొంచెం పట్టులాగా అంటారు కదా, అలాంటి డిజైనర్ తీసుకొని వచ్చానండి. Total foil print designer. Okay, నేనే ఫస్ట్ ఆల్ చెక్ చేశాను, ఇది ఫాయిల్ ప్రింటేనా అసలు? No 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 this is weaving అన్నమాట. ఓకేనా, ఇది వీవింగ్ ప్యాటర్న్ ఉందండి. వీవింగ్ లో ఇచ్చేసి హ్యాండ్ వర్క్ లో ప్యాటర్న్ ఇచ్చేసారు. అండ్ ఇది వచ్చేసి మన బాటమ్, అండ్ ఇది వచ్చేసి మన దుపట్టా. దుపట్టా కూడా మీరు చూడొచ్చు, ఎంత షైనింగ్ ఫుల్ దుపట్టా అనేది ఇక్కడ ఉంటుంది. Two point five meter length లో దుపట్టా అనేది కన్ఫర్మ్ గా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి ఆ, బాంధనీ ప్రింట్ లో డిజైనర్ ఐటమ్ తీసుకొని వచ్చానండి. మీ అందరికీ తెలుసు మన Surat, మన Gujarat, మన రాజస్థాన్ స్పెషల్ ఏంటంటే బాంధనీ. అండ్ దాని తర్వాత ఇప్పుడు వాళ్ళే కాదండి, ఆల్ ఓవర్ ఇండియా ఈ ట్రెండ్ ఫాలో చేస్తున్నారు. Bandhani print sari, bandhani print kurti, ఆ, బాంధిని ప్రింట్ డ్రెస్ మటీరియల్, ఇలాంటి వెరైటీస్ అయితే మన దగ్గర ఉన్నాయండి. ఇది ఫుల్ ఆఫ్ జార్జెట్ మటీరియల్, ఓకేనా? జార్జెట్ మటీరియల్ లో ఈ కలెక్షన్ తీసుకొని వచ్చానండి, విస్కో జార్జెట్ మటీరియల్, ఓకేనా? సో దానిలో వచ్చేసి ఆ, చిన్న చిన్న ఇక్కడ సీక్వెన్స్ ఇచ్చారండి, గోటా పట్టి ప్యాటర్న్ ఇక్కడ ఇచ్చేసాను. దాని తర్వాత ఇక్కడ వచ్చేసి చూడొచ్చు హ్యాండ్ వర్క్ డిజైనర్ ప్రింటెడ్, చాలా ఆసమ్ క్రియేషన్. అండ్ ఇది వచ్చేసి మన ప్యూర్ షిఫాన్ మటీరియల్ లో దుపట్టా. అండ్ దాని తర్వాత ఇది మన బాటమ్. సో ఇది త్రీ పీస్ the set అయిందా. సో ఇంకొకటి అఫీషియల్ ప్యాటర్న్స్ కావాలంటే ఇంకొకటి నేను అఫీషియల్ ప్యాటర్న్ తీసుకొని వచ్చానండి. చాలా గ్రాండ్ అండ్ కలర్ కాంబినేషన్ అయితే అద్రిపోయి కలెక్షన్స్ ఉన్నాయండి. కలర్ కాంబినేషన్ మీరు చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్. దీంట్లో ట్రిపుల్ కలర్ యూజ్ చేశారండి, చాలా గ్రాండ్ లుక్. అండ్ అది వచ్చేసిన తర్వాత ఇది మన దుప్పట్టా అండ్ ఇది వచ్చేసి మన బాటమ్. ఓకే, సో దీని గురించి ఇంకా ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే ప్రైజెస్ గురించి అయినా బంచెస్ గురించి అయినా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ లో పెట్టేసేయండి, ఓకేనా? సో ఇవన్నీ ఇన్ఫర్మేషన్ మీకు వాట్సాప్ లో దొరుకుతుంది. సో ఇంకా నెక్స్ట్ కలెక్షన్ చూద్దామా? సో this one, ఇది అయితే సెమీ స్టిచ్ ఉందండి. దీనికి సెమీ స్టిచ్ అంటారు, ఓకేనా? సెమీ స్టిచ్ వచ్చేసి ఇక్కడ రెడీమేడ్ నెక్ ప్యాటర్న్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి సిరోస్కి డైమండ్స్. అండ్ ఇది వచ్చేసి మన టోటల్ బాటమ్. అండ్ ఇది వచ్చేసి సింపుల్ ప్లెయిన్ లో షిఫాన్ మటీరియల్ వచ్చేసి దుప్పట్టా ఇచ్చేసారనమాట. సో ఇంకొకటి గ్రాండ్ ఐటమ్ చికెన్ కారీ కాంబినేషన్ లో చాలా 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 హెవీ డిమాండ్ అడుగుతున్నారు customers. So this one collection ఇది చూడొచ్చు, టోటల్ గా pearls work and zardozi work and దీనిలో వచ్చేసి hand work combination stone work అది ఇచ్చేసారు. అండ్ ఇది వచ్చేసి మన dupatta and bottom three piece set ఉన్నాయి కాబట్టి దుప్పట్టా చూపించాను, ఎంత అవసరం ఉంది చూస్తున్నారు కదా. సో ఇది వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ మీటర్ లెందిగా దుప్పట్టా ఇచ్చారండి, కట్ వర్క్ బార్డర్ లో చూడొచ్చు, చాలా గ్రాండ్ లుక్. అండ్ దీంట్లో వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ మీటర్ లెందిగా ఉంది కాబట్టి మన అమ్మాయిలకి అయితే దుప్పట్టా చాలా పెద్దగా ఉంటాయి అండ్ డిజైనర్స్ ఉంటే అబ్బా అంటారు కదా సోనేపే సుహాగా అని. సో that's why collection నేను తీసుకొని వచ్చాను. చాలా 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 గ్రాండ్ కలెక్షన్ మన దగ్గర వచ్చేసినాయి. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే డ్రెస్ మటీరియల్ ఇప్పుడు నేను ఎందుకు అంటున్నానంటే తెలుసా, ఇప్పుడు సీజన్ వచ్చేస్తుంది, ఎంత కస్టమర్ రష్ అంటే అంత కస్టమర్స్ రష్ ఉంది కాబట్టి మనకు అసలు ప్లేసే దొరకడం లేదు వీడియో చేయడానికి. సో that's why కొన్ని వీడియోస్ కోసం అక్కడ ఇక్కడ వాయిస్ రష్ కూడా అవుతుంది, కానీ నేను ట్రై చేస్తున్నాను మీకు అన్ని క్లియరిఫికేషన్ వాయిస్ రావాలని. సో ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ పైన నంబర్స్ కి కాంటాక్ట్ కండి. మనం మళ్ళీ కలుద్దాం ఇలాంటి బ్యూటిఫుల్ నైస్ వీడియోతో పాటు. అంతవరకు take care and bye.